ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని బెంజ్ సర్కిల్ వద్ద గల కాకాని వెంకటరత్నం విగ్రహం నందు విజయవాడ తూర్పు నియోజకవర్గ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తూర్పు నియోజకవర్గ కన్వీనర్ పోతంశెట్టి నాగేశ్వరరావు, బీజేపీ యువనేత డాక్టర్ కాకాని తరుణ్ మరియు బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు అన్ని రాష్ట్రాల్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టడం, నరేంద్ర మోదీ నాయకత్వంలో ఇటువంటి కార్యక్రమం చేపట్టడం ఎంతో గర్వంగా భావిస్తున్నామన్నారు. టోల్ ఫ్రీ నంబర్ను సంప్రదిస్తే తర్వాత ఓటీపీ జనరేట్ ద్వారా ప్రక్రియ చాలా సులభతరం అవుతుందని వివరించారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత వ్యవహారాల్లో భాగంగా దేశమంతటా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్రంలో కూడా పురంధరేశ్వరి గారి అధ్యక్షతన, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ఇక తూర్పు నియోజకవర్గంలో జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వారు జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు వారు గెస్ట్గా వచ్చిన సందర్భంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో శ్రీ కాకాని వెంకటరత్నం గారి విగ్రహం దగ్గర వారి యొక్క అనుంగు మనవలైనటువంటి కాకాని తరుణ్ గారు ప్రారంభించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు కాకాని తరుణ్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ యొక్క ఈస్ట్ నియోజకవర్గంలో జరిగేటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్యంగా అన్ని రంగాల ప్రజలు అందరూ వచ్చి సభ్యత్వం తీసుకున్నారు. ముఖ్యంగా మహిళలు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, ముఖ్యంగా అందరూ వచ్చి పెద్ద ఎత్తున ఆన్లైన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా యొక్క టార్గెట్ ఒకటే, ఈస్ట్లో ఒక్కొక్క బూత్లో 200 టార్గెట్గా పెట్టుకున్నాం. 300 బూతులు ఉన్నాయి ఈస్ట్లో. సుమారుగా 60,000 సభ్యత్వ టార్గెట్ పెట్టుకొని ముందుగా సాగాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో దేశం ముందుకెళ్తున్న తరుణంలో యువత ముఖ్యంగా రాజకీయాలు రావాలని వారు కోరుకుంటున్న తరుణంలో యువత ముఖ్యంగా ముందుకొచ్చి రాజకీయాల్లోకి వచ్చి వారు దేశానికి దిశానిర్దేశం చేయాలని, రాజకీయాల్లోకి వచ్చి వారి భవిష్యత్తు మంచిగా ఉంటుందని కోరుకుని రాజకీయాలు రావాలని కోరుకున్న తరుణంలో ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దానికి సమాజం అందరూ సపోర్ట్ ఇచ్చి మంచిగా సభ్యత్వం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.